ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో అందరి కళ్ళు chandrababu revanth reddy meeting మీద ఉన్నాయి. తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు సమావేశం అవ్వడం ఇదే మొదటిసారి కాదు, కానీ చాలా కాలం తర్వాత జరుగుతున్నటువంటి ఈ మీటింగ్ అవుట్కమ్ ఏంటన్న దానిపై చాలా ఆసక్తి అయితే నెలకొని ఉంది. పదేళ్లుగా పరిష్కారం కాని సమస్యలు ఇప్పుడు పరిష్కారం అవుతాయా? వీళ్ళు పాజిటివ్గా ఆలోచించినా రేపు వచ్చేటువంటి ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ను పరిష్కరించడం అంత ఈజీనా అని రకరకాల అభిప్రాయాలు అయితే ఇప్పటివరకైతే ఉన్నాయి. ఇవన్నీ అలా ఉంచితే చంద్రబాబు రేవంత్ రెడ్డి మధ్య ఉన్నటువంటి సాన్నిహిత్యం దృష్ట్యా కూడా ఈ మీటింగ్కు కాస్త ఎక్కువ ప్రాధాన్యమే ఉంది. ఏపీ CM Chandrababu, Telangana ముఖ్యమంత్రి revanth reddy శనివారం సాయంత్రం 6ంటికి ప్రజాభవన్లో కలుస్తున్నారు. ఏపీలో ప్రభుత్వం మారి 25 రోజులైంది. చంద్రబాబు రేవంత్ రెడ్డికి ఉన్నటువంటి సంబంధాల దృష్ట్యా ఇన్ని రోజుల పాటు వాళ్ళు కలవకుండా ఉండడం అనేది కాస్త ఎక్కువ సమయం అనుకోవాలి. ప్రస్తుత తెలంగాణ ముఖ్యమంత్రి ఇప్పటి ఆంధ్ర CM chandrababu పార్టీ నుంచి వచ్చిన వ్యక్తే. ఆ పార్టీకి తెలంగాణలో ముఖ్యమైనటువంటి ఫేస్గా నిలబడ్డటువంటి మనిషి. మారిన రాజకీయ పరిణామాల్లో రేవంత్ కొన్నేళ్ల క్రితమే కాంగ్రెస్లోకి వెళ్ళిపోయి అక్కడ ముఖ్యమంత్రి కూడా అయిపోయారు. చంద్రబాబు మొన్ననే తిరుగులేని విజయంతో ఆంధ్రాలో అధికారంలోకి వచ్చారు. చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి కూడా రేవంత్ వెళ్తారనేటువంటి చర్చ నడిచింది. అయితే చంద్రబాబు అంటే కేవలం తెలుగుదేశం పార్టీ అధినేత మాత్రమే కాదు, ప్రస్తుతం ఆయన ఎన్డీఏలో కీలకమైనటువంటి భాగస్వామి. ఇంకోవైపు revanth reddy ఇండీ కూటమిని లీడ్ చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నేత, ఆ పార్టీ ముఖ్యమంత్రి. కాబట్టి వాళ్ళిద్దరూ ముఖ్యమంత్రి హోదాలను దాటుకొని సంబంధాలను నెరపడం అనేది ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే కష్టమే. కనీసం బహిరంగంగా ఆ పని చేయలేరు. ఇప్పటికే రాష్ట్రం విడిపోయి 10 ఏళ్లైనా ఇంకా పరిష్కరించాల్సినటువంటి సమస్యలు, అంశాలు చాలానే ఉన్నాయి. ఇందుకోసం ఈ దఫా చంద్రబాబు నాయుడు ముందుగా చొరవ తీసుకున్నారు. వారం రోజుల కిందట ఆయన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి ఓ లేఖ రాశారు. ఈ నెల 6వ తేదీన కలిసి మాట్లాడుకుందాం అని ప్రతిపాదించారు. తానే హైదరాబాద్ వస్తానంటూ లేఖలో పేర్కొన్నారు. దీనికి revanth reddy సమ్మతించడంతో ఇవాళ మీటింగ్ ఖరారైంది. రెండు రాష్ట్రాల సీఎంలు సమావేశమవుతున్నారు. మొత్తం 10 అంశాలపై ఈ సమావేశం జరుగుతున్నట్లుగా సమాచారం. ఏపీ నుంచి ముగ్గురు మంత్రులు అనగాని సత్యప్రసాద్, బీసీ జనార్దన్ రెడ్డి, కందుల దుర్గేష్ ఈ భేటీలో పాల్గొంటున్నారు. అలాగే రెండు రాష్ట్రాల నుంచి కూడా, తెలంగాణ నుంచి కూడా కొంతమంది మంత్రులు, ఆ రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి సీఎస్లు, ముఖ్య కార్యదర్శులు కూడా ఈ సమావేశానికి హాజరవుతారు.
దాదాపు 60 ఏళ్లు కలిసిన్నటువంటి రాష్ట్రం, ఉమ్మడి రాష్ట్రం 2014లో విడిపోయింది. తెలంగాణ ఏర్పాటై 10 ఏళ్లు దాటినా రెండు రాష్ట్రాల మధ్య సమస్యలు మాత్రం అలాగే ఉన్నాయి. అంతకు ముందున్న రెండు ప్రభుత్వాల్లో ఈ సమస్యల పరిష్కారానికి కొంతవరకు ప్రయత్నాలు జరిగినా అవేవి కూడా ఒక ఫలవంతం కాలేదు, ముందుకు సాగలేదు. గడిచిన 10 ఏళ్లలో తెలంగాణలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. 2014లో రాష్ట్రం విడిపోయాక విభజన సమస్యలు పరిష్కరించుకోవడానికి అప్పటి సీఎంలు చంద్రబాబు, కేసీఆర్ చొరవ చూపినా అవి ముందుకు వెళ్ళలేదు. ఎందుకంటే కేసీఆర్ అమరావతి ప్రారంభోత్సవానికి హాజరయ్యారు, సంఘీభావం తెలిపారు. ఆ తర్వాత అంతా బాగుంటుందనుకున్న రాజకీయ కారణాలతోటి ఇద్దరి మధ్య దూరం పెరిగింది. ఓటుకు నోటు కేసుతోటి ఆ దూరం శాశ్వతమైపోయింది. ఉమ్మడి హక్కుగా సెక్రటేరియట్లో వచ్చినటువంటి భవనాలను అప్పగించడానికి అప్పట్లో ఏపీ ప్రభుత్వం ఒప్పుకోలేదు. విభజన చట్టం 9, 10 షెడ్యూల్లో ఉన్నటువంటి ఉమ్మడి ఆస్తులు, ఉమ్మడి సంస్థల విషయంలో తెలంగాణ ప్రభుత్వం మెలికపెట్టింది. ఆ తర్వాత విద్యుత్ సంస్థలు, నీటి వాటాల జగడాల వరకు ఇది వెళ్ళిపోయింది. 2019లో ఏపీలో ప్రభుత్వం మారింది. అంతకుముందు 6 నెలల ముందే తెలంగాణలో రెండోసారి సీఎం అయినటువంటి కేసీఆర్ ఏపీలో చంద్రబాబును దింపడం కోసం జగన్కు సహకరించడం అన్నది బహిరంగ రహస్యమే. అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రగతి భవన్కు వచ్చినటువంటి జగన్ అన్ని సమస్యలు సామరస్యంగా పరిష్కరించుకుంటామని, పొరుగు రాష్ట్రంతో సహృద్భావంతో ఉంటామని చెప్పారు. అలాగే కేసీఆర్ కూడా బేసిన్లు లేవు, భేషజాలు లేవు, అన్నింటినీ వదిలేస్తున్నానని ఆయన చెప్పారు. రాయలసీమకు గొంతెండుతోంది, గోదావరి నీళ్లు తీసుకెళ్లి దాన్ని తడుపుదామంటూ సంయుక్తంగా అప్పటి సీఎంలు ప్రకటన చేసి ఒక కొత్త ప్రాజెక్టును కూడా ప్రతిపాదించారు. ఆ తర్వాత ఏమైందో ఏంటో తెలియదు కానీ తెలంగాణలో సెక్రటేరియట్ బిల్డింగ్లను జగన్మోహన్ రెడ్డి తెలంగాణకు అప్పగించారు. ఆ తర్వాత ఏమైందో ఏమో తెలియదు కానీ ఏదీ ముందుకెళ్ళలేదు. చంద్రబాబు ప్రభుత్వంతో ఉన్నటువంటి గొడవలు లేకపోయినా ఆ తర్వాత జగన్ కేసీఆర్ మధ్య కూడా అంత సామరస్యపూర్వక వాతావరణం లేదు, అంటీముట్టనట్లుగానే ఉన్నారు. జగన్ ప్రభుత్వం ప్రతిపాదించినటువంటి రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని కేసీఆర్ ప్రభుత్వం అడ్డుకుంది. కృష్ణా ట్రిబ్యునల్ విషయంలోనూ పేచీలు వచ్చాయి. అయితే ఇదంతా పైకి చేసే నాటకం అని, లోలోన వాళ్ళిద్దరూ ఒకటేనని అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆరోపించింది. సెంటిమెంట్ను రగిల్చి రెండు చోట్ల గెలిచేందుకు ఇద్దరు నేతలు వేసిన ఎత్తుగడ ఇది అని ఆరోపణలు వచ్చాయి. కారణం ఏదైనా కానీ 6 నెలల క్రితం తెలంగాణలో, నెల రోజుల కిందట ఆంధ్రాలో ప్రభుత్వాలు మారిపోయాయి. మళ్ళీ ఇప్పుడు విభజన సమస్యలు తెరపైకి వచ్చాయి. ఇన్నేళ్ల పాటు కలిసున్న తమ సమస్యల విషయంలో రెండు రాష్ట్రాలు తమ వాదనలకే కట్టుబడి ఉండడంతో దూరం బాగా పెరిగింది. రాష్ట్ర విభజన నాటి ప్రాంతీయ ద్వేషాలు లేనప్పటికీ ప్రభుత్వాల పరంగా పట్టు విడిచేటువంటి పరిస్థితి అయితే లేదు. అయితే చంద్రబాబు revanth reddy మధ్య ఉన్నటువంటి సాన్నిహిత్యం దృష్ట్యా ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఈ సమస్యలకు ముందడుగు పడుతుందా అన్నటువంటి ఒక ఆశ అయితే కనిపిస్తుంది.
విభజన చట్టంలోని 9, 10 షెడ్యూల్లోని సంస్థల వాటాల పంపకంపైనే ప్రధానంగా సమస్య ఉంది. ఏపీ రీఆర్గనైజేషన్ చట్టం ప్రకారం మొత్తం 89 ప్రభుత్వ కంపెనీలు, 9 కార్పొరేషన్లు 9వ షెడ్యూల్లో ఉన్నాయి. AP police academy, forest academy, forest అకాడమీతో పాటు స్టేట్ కోఆపరేటివ్ యూనియన్ ఇలాంటి సంస్థలు దాదాపుగా 107 సంస్థలు 10వ షెడ్యూల్లో ఉన్నాయి. వీటికి సంబంధించినటువంటి ఆస్తులు రెండు చోట్ల ఉన్నాయి. అయితే ఎక్కువ ఆస్తులు హైదరాబాద్ నగరంలోనే ఉండడంతో ఉమ్మడి భాగస్వామ్యం ప్రకారం వీటి వాటా తేల్చాలని, వీటిలో తమకు వాటా ఉంది అని ఏపీ క్లెయిమ్ చేసుకుంటుంది. వీటి పంపకం కోసం అప్పట్లోనే షీలా బేడి నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం ఓ కమిటీ వేసింది. అయితే రెండు ప్రభుత్వాలు తమ వాదనలకు కట్టుబడి ఉండడంతో పంపకాలు ఏమాత్రం కుదరలేదు. కొన్ని విషయాల్లో ఏకాభిప్రాయం ఉన్నప్పటికీ 9వ షెడ్యూల్లో 30కి పైగా సంస్థల విషయంలోనూ, అలాగే 10వ షెడ్యూల్లో ఉన్నటువంటి ఆర్టీసీ కానీ మిగతా సంస్థల విషయంలో కానీ ఏకాభిప్రాయం కుదరకపోవడంతో అది ఎలాగూ ముందడుగు పడలేదు. ప్రభుత్వాలు రెండూ కూడా అలాగే తమ వాదనలకు కట్టుబడి ఉండడంతో ఏ పరిష్కారం రాలేదు. పైగా అప్పట్లో తెలంగాణకు సంబంధించినటువంటి కానీ లేకపోతే ఆంధ్రాకు సంబంధించినటువంటి ఉద్యోగులు ఎక్కువగా ప్రభావం చూపారు. వాళ్ళు ఆయా సంస్థల్లో పట్టు కోసం ప్రయత్నాలు జరగడంతో వాళ్ళ ప్రభావం ఎక్కువ కనిపించింది. అలాగే మరో ప్రధానమైనటువంటి సమస్య ఏంటంటే ఆంధ్రాలో పనిచేస్తున్నటువంటి తెలంగాణకు సంబంధించినటువంటి 104 మంది ఉద్యోగులు ఉన్నారు. వాళ్ళ సమస్య 10 ఏళ్లుగా అలాగే పరిష్కారం కాకుండా ఉంది. ఇవి కాకుండా ఇంకా మరో ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే విభజన సమయంలో అప్పటికి తెలంగాణలో ఉన్నటువంటి 7 మండలాలను ఆంధ్రప్రదేశ్లో కలిపారు. విభజించినటువంటి ఏపీకి విభజించారు కాబట్టి తెలంగాణ క్యాపిటల్ హైదరాబాద్ తెలంగాణకు వస్తుంది కాబట్టి ఏపీకి ఇచ్చినటువంటి హామీల్లో భాగంగా ముఖ్యమైనటువంటి హామీ ఏంటంటే పోలవరంకు జాతీయ హోదా ఇచ్చి ఆ ప్రాజెక్టును ఆంధ్రాకి కేటాయించారు. కానీ ఆ ప్రాజెక్టు పూర్తి కావాలంటే ఆ ప్రాజెక్టు ముంపు ప్రాంతం మండలాలు అప్పట్లో తెలంగాణలో ఉన్నాయి. వాటిని ఖచ్చితంగా ఆ ప్రాజెక్టు పూర్తి కావాలంటే అది ఖచ్చితంగా ఏపీలో ఉండాలి కాబట్టి వాటిని ఏపీలో కలిపారు. దీనిపై అప్పట్లోనే తెలంగాణలో నిరసన వ్యక్తమైంది. వీటిని తిరిగి తెలంగాణకి ఇచ్చేయాలన్నటువంటి డిమాండ్ వచ్చింది. అయితే ఏపీ మాత్రం ఏం చెప్తుందంటే ఈ ప్రాంతాలన్నీ ఒకప్పుడు ఆంధ్రాలోనే ఉన్నాయి, వాటిని తిరిగి ఆంధ్రాలో కలిపారు అని వాదించింది. అయితే ఈ 10 ఏళ్లలో మొత్తం 7 మండలాలను కాకపోయినా కనీసం కొన్ని ఊర్లను, ఒక 5 ఊర్లనైనా తెలంగాణలో కలపాలి, భద్రాచలం చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలను తెలంగాణలో కలపాలి అనేటువంటి డిమాండ్ ఎక్కువగా వస్తూ ఉంది. అలాగే ఆ గ్రామాల ప్రజలు కూడా తెలంగాణలో ఉండడానికి ఎక్కువ మొగ్గు చూపుతున్నారు. సో ఇప్పుడు జరిగేటువంటి చర్చల్లో ఏపీ నుంచి రెవెన్యూ మినిస్టర్ అనగాని సత్యప్రసాద్ కూడా పాల్గొంటున్నారు. అలాగే రెవెన్యూ శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పాల్గొంటున్నారు. ఎందుకంటే ప్రధానంగా విభజనకు సంబంధించి బిల్డింగులు, ప్రాంతాలను పంచుకుంటారు కాబట్టి రెవెన్యూ, ఆర్ఎండ్బి వాళ్ళు కీలకమవుతారు. ఇక జనసేన పార్టీ రిప్రజెంట్ చేసినటువంటి మంత్రి దుర్గేష్ కూడా ఉన్నారు. ఆయన పర్యాటక శాఖ మంత్రిగా, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రిగా ఉన్నారు. దానికి సంబంధించి ఏమైనా చర్చకు వస్తాయేమో చూడాల్సి ఉంది. ఇక రెవెన్యూ మంత్రులు, ఆర్ఎండ్బి మంత్రులు ఉన్నారు కాబట్టి ఇవేమైనా వస్తాయేమో, ఈ ప్రాంతాలకు సంబంధించి ఏమైనా ఒక పరిష్కారం తీసుకుంటారేమో అనేటువంటి ఒక వాదన ఉంది. ఇక ప్రధానంగా ముఖ్యమైనటువంటి వివాదం ఏంటంటే నీటి పంపకాల విషయం. ట్రిబ్యునల్కు సంబంధించి రెండు ప్రభుత్వాలు కూడా చాలా పట్టు వదలకుండా ప్రయత్నం చేస్తున్నాయి. వాళ్ళ వాళ్ళ వాదనకు కట్టుబడి ఉన్నాయి. కృష్ణా ట్రిబ్యునల్కు సంబంధించి వాళ్ళ వాదనలు నీటి పంపకాల విషయంలో చాలా ఫర్మ్గా ఉన్నాయి. అయితే రేపు జరిగేటువంటి సమావేశంలో ఏపీ నుంచి ఇరిగేషన్ మినిస్టర్ పాలు పంచుకోవడం లేదు కాబట్టి నీటి పంపకాల విషయానికి సంబంధించి చర్చ ఉండదు అనేటువంటి ఒక వాదన కూడా ఉంది. ఎందుకంటే నీటి పంపకాల గురించి ఏమైనా చర్చ జరిగితే అది చాలా పెద్ద సబ్జెక్టు కాబట్టి ఇప్పుడే దాని గురించి దాని జోలికి వెళ్లకుండా మిగిలిన విషయాలను పరిష్కరించుకుందామనేటువంటి పరిస్థితి కూడా ఉంది. ఎందుకు అంటే నీటి పంపకాల విషయంలో చూసుకున్నట్లయితే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ను తెలంగాణ వ్యతిరేకిస్తుంటే తెలంగాణలో నిర్మించినటువంటి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని ఆంధ్రప్రదేశ్ వ్యతిరేకిస్తుంది. ఇప్పుడు వీటి జోలికి వెళ్ళి అనవసరమైనటువంటి వివాదాలకు తావివ్వకూడదు అని ఈ సమావేశంలో నిర్ణయించుకున్నట్లుగా కనిపిస్తుంది. అందుకే ఏపీ ఇరిగేషన్ మంత్రి ఈ సమావేశాల్లో పాల్గొనలేదు. అందుకని దీనిపై చర్చలు ఉండవు అనుకుంటున్నారు. ఇక ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్నటువంటి ఏపీ భవన్ సమస్యను ఈ మధ్యనే పరిష్కరించుకున్నారు. ఢిల్లీలోని 19.7 ఎకరాల భూమిని రెండు రాష్ట్రాలు కూడా రెండు ప్రాంతాల్లో ఉన్నాయి. ఈ భూములు కొన్ని ప్రాంతాల్లో ఉన్నాయి. వాటి వాల్యూను బట్టి కొంచెం పట్టు విడుపులతో వ్యవహరించి రెండు రాష్ట్రాలు కూడా దీన్ని పరిష్కరించుకున్నాయి. అదే చొరవ మిగతా వాటికి కూడా ఉండాలి అనుకుంటున్నారు. అయితే విద్యుత్ సంస్థల ఆస్తుల పంపిణీకి సంబంధించి అదంత ఈజీ కాదు. ఎందుకంటే వాటా ప్రకారం మాకు 6,000 కోట్లు రావాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అప్పట్లో 2014లో తెలుగుదేశం ప్రభుత్వం వాదించింది. ఆ తర్వాత జగన్ ప్రభుత్వం దీనిని కాదనలేకపోయినప్పటికీ తెలంగాణపై అంతగా ఒత్తిడి చేయలేదు. వాళ్ళు కూడా ఆ వాదన కట్టుబడే ఉన్నారు. అనేక సందర్భాల్లో దీనిపై కేంద్ర ప్రభుత్వానికి కూడా వాళ్ళు ఫిర్యాదు చేశారు, ఆ డబ్బులు ఇప్పించాలని. అయితే దీనికి కౌంటర్గా ఆంధ్రప్రదేశే తమకు 21,000 కోట్ల రూపాయలు బాకీ అని కేసీఆర్ అప్పట్లో వాదించారు. ఎందుకంటే విద్యుత్ సంస్థల పంపిణీల విషయంలో సరిగ్గా పంపిణీ జరగలేదు, తమకు అన్యాయం జరిగింది కాబట్టి తమకే వాటా వస్తుందని ఆయన వాదించారు. అయితే అనేక సందర్భాలు దీనిపై ఫిర్యాదు జరిగినా కూడా కేంద్ర ప్రభుత్వానికి చెప్పినా కూడా కేంద్ర ప్రభుత్వం మాత్రం దీన్ని పరిష్కరించడానికి ఎక్కడ చొరవ చూపలేదు. ఇప్పుడు ఈ విషయంలో రెండు ప్రభుత్వాలు ఏం చేస్తాయనేది చూడాలి. ఎందుకంటే ఏపీ వెనకడుగు వేస్తే అక్కడ ఇబ్బందులు వస్తాయి. ఒకవేళ కేసీఆర్ చెప్పిన లెక్క కాకుండా వేరే దానికి revanth reddy ఒప్పుకుంటే తెలంగాణలో సమస్యలు వస్తాయి. కాబట్టి ఇది కూడా అంత తేలిగ్గా పరిష్కారం అయ్యేటువంటి సమస్య కాదు, అంత ఈజీ కాదు.
విభజన సమస్యలు నిజంగానే అంత తేలిగ్గా పరిష్కారం అయ్యేవే అయితే 10 ఏళ్ల నుంచి ఏమాత్రం కూడా పురోగతి లేకుండా ఉండవు. ఈ విషయాలన్నీ భావోద్వేగాలతో ముడిపడి ఉన్నాయి. ఇద్దరు ముఖ్యమంత్రులను కలిపి కూర్చోబెట్టి పరిష్కారం చేయడానికి అప్పట్లో రెండు రాష్ట్రాలకు ఉమ్మడిగా గవర్నర్గా ఉన్నటువంటి నరసింహన్ ప్రయత్నించారు. ఆయనే రాష్ట్ర విభజన విషయంలోనూ కీలకంగా ఉన్నారు. అలాంటి వ్యక్తి చొరవ చూపితేనే పరిష్కారం కానటువంటి సమస్యలు ఇప్పుడు ఎలా తీరతాయనేది కూడా సందేహమే. అయితే ఇప్పుడు ఉన్నటువంటి ఒకే ఒక్క ఆశ ఏంటంటే పరస్పరం తీవ్రంగా వ్యతిరేకించుకునేటువంటి వ్యక్తులు ఇప్పుడు సీఎంలుగా లేరు. ఎందుకంటే అప్పట్లో చంద్రబాబు కేసీఆర్ మధ్య ఉన్నటువంటి వైరం కానీ, అలాగే జగన్మోహన్ రెడ్డి కేసీఆర్ కనీసం బయటకి తీవ్రంగా వ్యతిరేకించుకున్నారు. అయితే అలాంటి పరిస్థితి ఇప్పుడు రెండు రాష్ట్రాల సీఎంల మధ్య లేదు. కాబట్టి అలాగే revanth reddy చాలా ప్రోయాక్టివ్గా ఉన్నారు చాలా విషయాల్లో. ఇలాంటి సమస్యల విషయాన్ని తాను పరిష్కరించాను అనేటువంటి, పరిష్కారానికి కృషి చేశాను అనేటువంటి పేరు సంపాదించాలనేటువంటి తపనతో revanth reddy ఉన్నారు. అలాగే చంద్రబాబు కూడా మునుపటి చంద్రబాబు కాదు, 2014తో పోల్చితే ఆయన మరింత శక్తివంతంగా కనిపిస్తున్నారు. తిరుగులేని అధికారం వచ్చింది ఏపీలో. అలాగే కేంద్రంలో బలంగా ఉన్నారు. ఏవైనా సమస్యలు ఉంటే కేంద్రంతో చెప్పి ఒప్పించగలిగే పరిస్థితుల్లో ఆయన ఉన్నారు. అప్పటితో పోల్చితే 2014తో పోల్చితే భావోద్వేగమైనటువంటి సమస్యలు కూడా అంతగా లేవు. కాబట్టి ఎప్పటి నుంచో ఉన్నటువంటి కొన్ని మొండి సమస్యలను తాడో పేడో తేల్చడానికే వీళ్ళు ప్రయత్నించే అవకాశాలు లేకపోలేదు. కానీ వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి పూర్వ సంబంధాల దృష్ట్యా బీఆర్ఎస్ దీన్ని రాజకీయంగా ఎలా వాడుకుంటుంది, తెలంగాణ బీజేపీ ఎలా రియాక్ట్ అవుతుంది, తెలంగాణ సమాజం ఈ మొత్తం వ్యవహారాన్ని ఎలా చూస్తుంది అనే విషయాలు కూడా చాలా కీలకంగా మారుతాయి. వాటిని కూడా గమనించాలి.